Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మోపిదేవిలో స్వయంభువుగా కొలువుదీరిన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం వేడుకగా జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ కొమ్మూరి ఫణికుమార్ శర్మ బ్రహ్మోత్సవాలలో ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, ముఖ్య అర్చకులు బుద్ధు సతీష్ శర్మలతో పాటు ఆలయ పూజారులు వేద మంత్రాల నడుమ సాంప్రదాయబద్ధంగా సోమవారం రాత్రి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. తొలుత సాయంత్రం శేషవాహనంపై శ్రీ స్వామివారిని గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసం కోలాట భజనలు, భక్తి పాటలకు చిన్నారుల నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. మయసభ, శ్రీరామాంజనేయ యుద్ధం, గయోపాఖ్యానం నాటికలను జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించారు. ఎదుర్కోలు ఉత్సవము అనంతరం దివ్య కళ్యాణ మహోత్సవాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో తిలకించారు. అనంతరం నందివాహనంపై స్వామివార్లను గ్రామోత్సవం నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో జిల్లా ఎస్పీ గంగాధర్ రావు, అవనిగడ్డ డీఎస్పీ తాళ్లూరి విద్యశ్రీలు పాల్గొన్నారు. మోపిదేవి ఎస్ఐ వీరవెంకట సత్యనారాయణ తమ సిబ్బందితో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తు నిర్వహించారు. డిప్యూటీ కమిషనర్ శ్రీరామ వరప్రసాదరావు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేపట్టారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణతో మోపిదేవిలో పండగ వాతావరణం చోటు చేసుకుంది.
శ్రీమహాగణాధిపతయే నమః. సమర్పయామి. సమర్పయామి. మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీమహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీమహాగణాధిపతయే నమః. ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
శ్రీపరిమళచందనం సమర్పయామి.
విష్ణే.
పుండరీ.
మీరు వచ్చి రాగానే ఇక్కడ ఉన్నటువంటి ఆధీనులు అయినటువంటి కళ్యాణ మండపంలో వచ్చిన తర్వాత మిమ్మల్ని చేసుకోవడానికి, వివాహం చేసుకోవడానికి ఎంతో ప్రాముఖ్యంగా ఇక్కడ కూర్చున్నారు. కానీ మాకు భయం వేస్తుంది ఏంటంటే, మీరు ఎంతో అందంగానే ఉన్నారు, కానీ మీ తండ్రి గారిని చూస్తుంటే కొంచెం భయంగా ఉందయ్యా. ఏమిటో భస్మం రాసుకున్నారు, మెడ నిండానేమో పాములు ఉన్నాయి, ఆయన కూడా ఎట్లా ఉంటారని చెప్పి మాకు అక్కడికి రావాలంటే కొంచెం భయంగా ఉంది. ఆయన గారి గురించి కొంచెం విశదంగా విశదీకరించి చెప్పండి భక్తులందరికీ కూడా.
ఆయన సర్వాంతర్యామి అంటానికి మీకు అందరికీ తెలిసిందే.
శరీరం నిండా పాములు ఉన్నాయి. యద్భావం తద్భవతి. మీరు ఏ భావంతో ఆయన చూస్తే ఆయన ఆ భావంలో కనబడతాడు. అటువంటి మహానుభావుడు పరమశివుడు. ఆ పరమేశ్వరుడు అంశతో జన్మించిన వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఆయన తక్కువే కాదు, ఈయనకి దక్షయజ్ఞానంతరము సర్వ సృష్టి కూడా అయిపోయిన సమయంలో ప్రణవాక్షరాన్ని ఇచ్చిన కుమారుడు ఆయనకే. అందుకనే గుగ్గులు అన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారికి. ఆయన అనేక నామధేయాలు ఉన్నాయి. అందులో ఈ మోహినీపురంలో లింగ రూపంలో ఆయన విరాజిల్లుతున్నారంటే ఈ గ్రామస్తులందరూ కూడా చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. దాంతో పాటు చల్లపల్లి వంశీకులు ఈ ఆలయాన్ని ఈ గ్రామం కోసం ఈ గ్రామంలో ఇక్కడ నిర్మించి బుద్ధువారిని అర్చక స్వామిగా నియమించారు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా దినదిన ప్రవర్తమానంగా ఈ సంవత్సరము మీరందరూ కూడా చూడలేనటువంటి విశేష మన డిప్యూటీ కమిషనర్ గారు రావడంతోనే, గ్రామస్తులు అడగడంతోనే మన పుష్కర్లో స్వామివారికి తెప్పోత్సవం దాసరి శ్రీరామ ప్రసాద్ గారు నేతృత్వంలో తెప్పోత్సవాన్ని ఎప్పుడు కూడా ఈ జన్మ ధరించింది అని అనుకుంటానికి విధంగా తెప్పోత్సవాన్ని చేస్తున్నారు. రేపు ఆరో తారీఖు, అందులో గురువారము. ఆ రోజున స్వామివారికి చాలా విశేషంగా వేద సభ నౌడూరి విశ్వనాథం గారి ఆధ్వర్యంలో వేద విద్వత్సభ జరుగుతుంది. ఇవన్నీ కూడా గత కాలంలో ఉన్నాయా అంటే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసే విధంగా ఎవరు ఏ సంకల్పంతో చేస్తే ఆ సంకల్పం సిద్ధించాలని. అందుకని స్వామి మీరు చూసిన విధంగా కనబడతాడు. పాము రూపంలో పాము కనబడతాడు, స్వామి వారు లింగ రూపంలో కనబడతాడు, సర్వాంతర్యామి. అందుకని స్వామి అర్చకవరేణ్యులకి స్వామి ఎట్లా కనబడుతున్నాడో ప్రతి ఒక్కరికి చెబుతూనే ఉన్నారు మీరు. దాంతో పాటు మేము కూడా తరిస్తూనే ఉన్నాం. స్వామి ఏదన్నా మీరు కట్నకానుకలు ఇచ్చి స్వామిని తీసుకెళ్తే బాగుంటుందని. ఎందుకంటే మీరేమో ఏమీ లేవంటున్నారు, మేము అన్ని పంపించాం. మౌక్తికై పుష్కరాగైచ రత్నాలు, సింహాసనాలు, వజ్ర వైడూర్యాలు, పట్టు పీతాంబరాలు అన్ని పంపించాం. ఇంకా చాలలేదంటే ఏం చెప్తాం, మా దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేసాం. ఇంకా కావాలంటే అక్కడ దేవాలయ శాఖ వారు ఉన్నారు, వారితో పాటు సూపరింటెండెంట్ గారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా అడిగి మీకు ఇంకా ఆభరణాలు కావాలంటే తీసుకోండి, మా దగ్గర ఉన్న ఆస్తులన్నీ రాసి ఇచ్చేసాం మీకు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.